కేవలం రాహుల్ గాంధీ యొక్క డిమాండ్, కాంగ్రెస్ పార్టీ యొక్క డిమాండ్ ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు సాధించిన ఘన విజయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక విషయం ఆలోచన చేయాలి. ఇవాళ ఎస్సీలకు 15% రిజర్వేషన్ ఉన్నది, ఇవాళ ఎస్టీలకు 10% రిజర్వేషన్ ఉన్నది, కానీ అదే బీసీలకు నో రిజర్వేషన్. ఎక్కడ రాజకీయంగా రిజర్వేషన్ లేవు, ఉద్యోగాల్లో ఉన్నాయి కానీ ఆర్థికంగా ఉన్నది కానీ రాజకీయాల్లో లేవు. ఇవాళ 40% రిజర్వేషన్ వల్ల రేపు ఎమ్మెల్యేలు కానీ, రేపు ఎంపీలు కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఆ రకమైన ప్రాతినిధ్యం వచ్చే అవకాశం ఇవాళ రాహుల్ గాంధీ డిమాండ్ మేరకు వస్తుంది. మీరంతా కూడా ఆలోచన చేయాలి. ముఖ్యంగా బీసీ వర్గాలన్నీ కూడా ఆలోచన చేయాలి. ఇవాళ ఎస్సీలు, ఎస్టీలు కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా సపోర్ట్ ఉందో బీసీ వర్గంకి వెళ్ళి కూడా అదే విధంగా రాహుల్ గాంధీకి సపోర్ట్ చేసి వారికి వెన్నుదన్నుగా ఉండి కాంగ్రెస్ పార్టీని బలపరచాలి, రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరచాలి. రాహుల్ గాంధీ ఒకటే చెప్తా ఉన్నాడు ప్రతి సందర్భంలో, జై సంవిధాన్, జై సంవిధాన్. జై సంవిధాన్ అంటే జై రాజ్యాంగం, భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగంలో ఏం హక్కులు ఉన్నాయి? ఎస్సీలకు హక్కులు ఉన్నాయి, ఎస్టీలకు హక్కులు ఉన్నాయి, బీసీలకు హక్కులు ఉన్నాయి, మైనార్టీలకు హక్కులు ఉన్నాయి. అదే ఇవాళ BJP కనుక 400 సీట్లు వచ్చుంటే ఈ దేశ పరిస్థితులు వేరే రకంగా ఉన్నాయి. మొన్న బొటాపడుతున్న వచ్చారు కాబట్టి వాళ్ళు కంట్రోల్లో ఉన్నారు. ఇవాళ రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చివేయాలన్నదే వాళ్ళ డిమాండ్. మనం ఈ రాజ్యాంగం కాపాడుకుంటేనే ఈ దేశంలో మనకందరికీ కూడా హక్కులు ఉంటాయి. మనం కనుక రాజ్యాంగం కాపాడుకోకపోతే మనకు హక్కులు ఉండవు, మనకు విధులు ఉండవు, మనకు వనరులు ఉండవు. ఇవాళ వాళ్ళు వనరులు దోసుకుంటా ఉన్నారు, ఇలా వాళ్ళు బ్యాంకులు దోసుకుంటా ఉన్నారు, LIC దోస్తూ ఉండు, SBI దోస్తుండు, పరిశ్రమలు దోసుకుంటారు. అన్ని ఆదానులకు అంబానీలకే ఈరోజు మోడీ ప్రభుత్వం ఇస్తూ ఉన్నది. కానీ రాహుల్ గాంధీ చెప్తా ఉన్నాడు జై సంవిధాన్ అని. జై సంవిధాన్ అంటే రాజ్యాంగం లోపల ఎంతమందికి ఏ రకంగా హక్కులు ఉన్నాయో ఆ హక్కులు అన్నిటి కూడా సమానమైన ప్రాతినిధ్యం వస్తే ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒక మంచి సమగ్రత అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి రాహుల్ గాంధీ తీసుకునే ఈ కార్యక్రమాన్ని మనం అంతా కూడా బలపరచాలి, కాంగ్రెస్ పార్టీ వెన్నుదన్నుగా ఉండాలి. జై బాప్, జై భీమ్, జై సంవిధాన్, జై అభియాన్ అనే కార్యక్రమంలో కూడా మనం పాల్గొనాలి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన విధానాలు, అదే రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన విధానాలు కూడా మనంతా ఆలోచన చేసి ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమం అన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై అభియాన్లో భాగంగా ఈ నేనాల గ్రామ పంచాయతీకి, గ్రామానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మండల పార్టీ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా నాయకులు, మండల నాయకులు, ఈ గ్రామ నాయకులు, ఈ గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు AICC కానీ, PCC కానీ, జిల్లా కమిటీ, ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు నేనాల గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ దేశంలో జరుగుతున్న పరిణామాలన్నీ మనంతా కూడా రోజు చూస్తూ ఉన్నాం. నిన్న మొన్న భారత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. క్యాబినెట్లో ఫస్ట్ నిర్ణయం ఒకటి తీసుకున్నది ఏదైతుందో కులగణన దేశవ్యాప్తంగా రేపు జరిగే సెన్సెస్లో జనగణనలో కులగణన కూడా చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం మేము ఆహ్వానిస్తూ ఉన్నాం, హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం ఈ సందర్భంగా. ఇది కేవలం రాహుల్ గాంధీ గారు చేపట్టిన కార్యక్రమం. గతంలో మనం చూసినాం, పాదయాత్రలో ఆయన ప్రతి మీటింగ్లో చెప్పిండు, ఖచ్చితంగా ఈ దేశంలో కులగణన చేయాలి, కులగణనలో ఏ వర్గాల వారు, ఏ కులాల వారు ఎంత ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు, వాళ్ళకి ప్రభుత్వంలో కానీ, ఉద్యోగంలో కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ ఏ రకంగా వాళ్ళ పరిస్థితులు ఉన్నాయని చెప్పి మరి స్టడీ చేయాలి, ఒక గణన జరగాలి, లెక్కింపు చేయాలని చెప్పి మొదటికెళ్ళి డిమాండ్ చేస్తూ వచ్చారు. అదేవిధంగా వారు చేసిన డిమాండ్ మేరకే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఒక కమిటీ వేసి నిర్ణయం తీసుకొని మన తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసిన విషయం మనందరం కూడా చూసినాం. అంతేకాదు, ఈ రాష్ట్ర అసెంబ్లీ కూడా ఆమోదించి కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్రపతికి ఆమోదం కోసం పంపిన చరిత్ర మనకు తెలుసు. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రంలో కూడా కులగణన చేసిర్రు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ భారత ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకోవటం మనంతా కూడా హర్షం వ్యక్తం చేయాలి. అది కేవలం రాహుల్ గాంధీ గారి కృషి. మీరంతా కూడా, మనమంతా కూడా ఆలోచన చేయాలి, కాంగ్రెస్ పార్టీ మొదటికెళ్ళి ఏం చేస్తూ ఉన్నది, ఇవాళ కూడా ఏం చేస్తూ ఉన్నదని. మొదటి నుంచి కూడా ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బీసీల కోసం, మైనార్టీల హక్కుల కోసం, పేదల హక్కుల కోసం, పేదవాళ్ళు ఏ వర్గంలో ఉన్నా వారి యొక్క సంక్షేమం కోసం పనిచేయాలన్నదే కాంగ్రెస్ పార్టీ నిర్ణయం. అందులో భాగంగానే ఇవాళ భారత కాంగ్రెస్ పార్టీ అవుతుందో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై అభియాన్ అనే కార్యక్రమం తీసుకొని ఇవాళ కార్యక్రమాలు చేస్తున్న విషయం మనకు తెలుసు. ఇవాళ అంబేద్కర్ను మొన్న పార్లమెంటు సాక్షిగా అమిత్ షా ఏ రకంగా అవమానించడం మనంతా చూసినాం. మీరంతా జై అంబేద్కర్, జై అంబేద్కర్, జై అంబేద్కర్ అనే బదులు మీరు ఇంకొక దేవుని తలుచుకుంటే మీకు స్వర్గం వస్తుందని.